ఆ రెండు ఉండకూడదని చెబుతాడు దేవుడు. ద్వితీయోపదేశ కాండంలో మనం చూసాం, ద్వితీయోపదేశ కాండంలో మనం చూసాం పిల్లరా. అయితే సొలొమోను గారు మాత్రం అలా బహు భార్యల్ని కలగడం ద్వారా వారి యొక్క మాటలను విని పిల్లరా సొలొమోను గారు దేవునికి దూరం అవడం అనేది జరిగింది. మనం నిన్నటి దినాన్ని ఇదంతా చూసుకున్నాం మనం చక్కగా. అయితే పిల్లరా మరలా ఒకసారి పరిచయాన్ని మనం ఒకసారి చేసుకుని మరలా పాఠంలోకి మనం వెళ్ళిపోదాం. ఎందుకనంటే మనకు ఒక అవగాహన మరలా జ్ఞాపకానికి పిల్లరా రావడానికి. రాజుల మొదటి గ్రంథం పిల్లరా పరిచయం మాత్రమే కేవలం. ఎందుకనంటే వివరించుకోవడానికి సరిపోయే సమయము కాదు. ఒకవేళ వివరించుకోవాలి అని అంటే పిల్లరా మనకి సంవత్సరాలు సంవత్సరాలు పట్టే వాక్యాలు ఉన్నాయి దీనిలో. కాబట్టి కేవలము పరిచయం మాత్రమే మనం చేసుకుంటున్నాం. మీరు చేయవలసిన పని ఏంటంటే మరలా పిల్లరా ఇదే పరిశుద్ధ గ్రంథాన్ని మీరు మరలా ఒక్కసారి చదివితే, ధ్యానిస్తే మీకు అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరం నేర్చుకుందాం. రాజుల మొదటి గ్రంథం చూడగలిగితే దేని వల్ల రచయిత ఎవరు అని చూస్తే మనం యిర్మీయా గారిగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముని ప్రేరణతో యిర్మీయా గారు పిల్లరా 570 నుంచి 560 మధ్య కాలంలో నాతాను కానీ గాదు కానీ పిల్లరా ఇతర ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారు రాజుల చరిత్రను సేకరించి ఆయా గ్రంథాల నుంచి సేకరించి పిల్లరా యిర్మీయా గారు ఈ యొక్క మొదటి రాజుల గ్రంథాన్ని రాసినట్టుగా మనం చూసాం. అయితే పిల్లరా రాజుల మొదటి గ్రంథము రెండు గ్రంథాలు రెండుగా కాదు ఒక్కటిగానే ఉండేవి. తర్జుమా తర్వాత పిల్లరా తర్జుమాకు ఇవి రెండు కింద విభజించడం అనేది మనకు అర్థం కావడానికి ఇవ్వడం అనేది మనం జరిగిందని మనం చూసాం నిన్నటిదినాన. అయితే చరిత్ర అనేది చూస్తే పిల్లరా ఈ యొక్క రాజుల మొదటి గ్రంథంలో ఉన్న చరిత్ర అనేది సుమారుగా 120 సంవత్సరముల చరిత్ర. ఎప్పటి నుంచి అని మనం చూస్తే పిల్లరా సుమారుగా సొలొమోను గారు పరిపాలించిన కాలం ప్రారంభం అది 970 అప్పటి నుంచి పిల్లరా 850 వరకు ఈ యొక్క రాజుల మొదటి గ్రంథంలో మనం చూస్తాము. సొలొమోను గారు పరిపాలించింది 40 సంవత్సరములు. అలాగే పిల్లల ఆహాబు కుమారుడైన అహజ్యా వరకు ఈ చరిత్రను మనం చూస్తాం ఈ యొక్క మొదటి రాజుల గ్రంథంలో. అయితే ముఖ్య వ్యక్తులుగా ఎవరిని మనం చూడగలుగుతాం అంటే పిల్లరా సొలొమోను గారిని రాజులాగా, అలాగే పిల్లరా ఏలియా గారిని ఒక ప్రవక్తగాను మనం చూస్తాం. అయితే సొలొమోను గారు పరిపాలించిన పరిపాలనలో 40 సంవత్సరముల పరిపాలన అనే దానిలో పిల్లరా సుదీర్ఘకాలమైన ఈ కాలం తరువాత జరిగిన సందర్భం ఏంటంటే రాజ్యం అనేది రెండుగా చీలిపోవడం మనం చూస్తాం. అప్పటి వరకు సౌలు గారు, దావీదు కానీ సొలొమోను గారు కానీ పిల్లరా ఏకంగా ఐక్యరాజ్యంగా పరిపాలించిన పరిపాలన. ఆ తరువాత పిల్లల రాజ్యం అనేది రెండుగా చీలిపోవడం మనం చూస్తాం. రాజ్యము రెండుగా చీలిపోవడం ఎలాగా? సొలొమోను యొక్క కుమారుడైన రెహబాము ద్వారా. అయితే పిల్లరా మెయిన్ అధ్యాయం వచ్చేసరికి అదే 12వ అధ్యాయము. ఆ అధ్యాయంలోనే రాజ్యం అనేది రెండుగా చీలిపోవడం మనం చూస్తాం. మొదటి రాజులు రెండు రాజులు కలిపే ఉంటున్నాను కదా. ఇలా కలిపి ఉన్న ఈ చరిత్రను మనం చూడగలిగితే పిల్లరా సుమారుగా 400 సంవత్సరాల చరిత్ర ఇది. సుమారుగా 400 సంవత్సరాల చరిత్ర. అయితే ఇంకా మనం చూడగలిగితే ఇదే పరిశుద్ధ గ్రంథంలో రాజుల మొదటి గ్రంథాన్ని చూడగలిగితే గ్రంథంలో పిల్లరా రెండు భాగాలుగా మనం చేసుకున్న 22 అధ్యాయాలు ఉన్నాయి ఈ రాజుల గ్రంథంలో. మొదటి గ్రంథంలో 22 అధ్యాయాలని రెండు భాగాలుగా చేసుకున్నాం మనం. మొదటి భాగం వచ్చేసి మొదటి 11 అధ్యాయాలు, రెండో భాగం వచ్చేసి 12 నుంచి 22 అధ్యాయాలు. మొదటి భాగంలో మనం ఏం చూస్తామంటే పిల్లరా సొలొమోను గారి యొక్క పాలన, ఇశ్రాయేలీల రాజ్యాన్ని పిల్లరా ఎంత ఉన్నతంగా అభివృద్ధి పొందించారు అనే విషయాలు, అలాగే సొలొమోను గారి యొక్క పతనం, ఈ విషయాలు పిల్లరా మొదటి 11 అధ్యాయాల్లో మనం చూస్తాం. 12 నుంచి 22 వరకు మనం చూడగలిగితే పిల్లరా రాజ్యం అనేది విడిపోవడం మనం చూస్తాము. రాజ్యం అనేది రెండుగా విడిపోవడం.
అలా విడిపోయిన రాజ్యంలో అటువైపు ఎవరు పరిపాలించారు? ఇశ్రాయేలీల 10 గోత్రాల వారిని. ఇటువైపు ఎవరు పరిపాలించారు, ఎవరు ప్రారంభించారు, ఎవరు కొనసాగించారు, వారి యొక్క మధ్య జరిగిన పిల్లల పాలనా వివరణ అనేది మనం దీనిలో చూస్తాం. అయితే మనం పాఠంలోకి వెళ్తే, పాఠంలోకి మనం వెళ్ళగలిగితే పిల్లరా, ఇప్పుడు పిల్లరా 12వ అధ్యాయం మనం చూద్దాం. మనం అక్కడే కదా నిన్నటి దినాన్న సొలొమోను గారు పరిపాలించిన పరిపాలనలో అతని యొక్క పతనాన్ని చూసాం. అలాగే యెరోబాము యొక్క సందర్భం కూడా ఇదే 11వ అధ్యాయంలో జరుగుతుందని మనం విన్నాం. అయితే ఇప్పుడు 12వ అధ్యాయంకి వద్దాం పిల్లరా. 12వ అధ్యాయం అమ్మ, రాజులు మొదటి గ్రంథము 12వ అధ్యాయం చూద్దాం ఒకసారి. రాజులు మొదటి గ్రంథము 12వ అధ్యాయం చూడండి, మొదటి వచనం. రెహబామునకు అభిషేకము చేయుటకు ఇశ్రాయేలీలందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు పోయెను. నెబాతు కుమారుడైన యెరోబాము రాజైన సొలొమోను నొద్ద నుండి పారిపోయి ఐగుప్తులో నివాసము చేయుచుండెను. యెరోబాము ఇంకా ఐగుప్తులోనే ఉండి ఆ సమాచారము వినెను. జనులు అతన్ని పిలువనంపగా యెరోబామును ఇశ్రాయేలీల సమాజమంతయు వచ్చి రెహబాముతో ఇలాగు మనవి చేసిరి. ఇలా చెబుతున్నారు. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే 12వ అధ్యాయంకి వచ్చేసరికి పిల్లరా రెహబాము పరిపాలన అనేది ప్రారంభిస్తాడు. అలా పరిపాలించిన రెహబాము యెరోబాము పిల్లరా వింటాడు. ఏమని? యెరోబాము అప్పటి వరకు సొలొమోను గారికి భయపడి చంపుతాడేమో అని భయపడి పిల్లరా రాజ్యానికి రాకుండా ఐగుప్తు దేశంలో పిల్లరా ఉండడం అనేది మనం చూస్తాం. సొలొమోను గారు ఐగుప్తు దేశానికి పారిపోవడం, అక్కడ నివసించడం అనేది చూస్తాం. అలా వెళ్ళిపోయిన యెరోబాము పిల్లరా వింటారు ఏమని? ఇదిగో సొలొమోను చనిపోయాడు అని రెహబాము విని, యెరోబాము విని జనులు కూడా పిల్లరా పిలుస్తారు యెరోబాముని. అయ్యా ఇదిగో ఇలాగా సొలొమోను మన మీద ఎన్నో భారమైన కాడులను మోపాడు కదా, అయితే రెహబామును మనం వేడుకుందాం. ఇప్పుడు ఎలాగైతే పిల్లరా, ఎలాగైతే రాజకీయంలో ఎలా అయితే జరుగుతుందో, ఇదిగో ఈ పలానా ఈ ముఖ్యమంత్రి సరిగ్గా పరిపాలించలేదు కాబట్టి ఈ ముఖ్యమంత్రి మనం గెలిపిద్దాం అంటారు. లేదంటే ఈ ముఖ్యమంత్రి సరిగ్గా మనకు ఎవరు నచ్చట్లేదు. చెప్పాలనంటే ఒక రకంగా ఏ ముఖ్యమంత్రి మనకి సరిపోడు. ఎందుకనంటే ఏ ముఖ్యమంత్రి అయినప్పటికీ వారు లోక సంబంధమైన వారి పిల్లల కోసము, వారి ఆస్తులు సమకూర్చుకోవడం కోసం, వారి పేరు ప్రఖ్యాతల కోసం పనిచేస్తుంటే ఎవరైనా ప్రజలకు వ్యతిరేకంగానే బ్రతుకుతారు. అలాగే రెహబాము కూడా అలాగే రెహబాము దగ్గరికి కూడా పిల్లరా జనులు వస్తారు. అయ్యా ఇలాగా మా పరిస్థితి బాగల, మీ తండ్రేమో ఈ విధంగా మమ్మల్ని బాధ పెట్టాడు, కాడి బరువైన కాడులు మా మీద మోపాడు, కాబట్టి నువ్వైనా కొంచెం చూసి మా మీద కనికరపడవయ్యా అని అడుగుతారు పిల్లలు. అడిగితే జనులు వచ్చి అడిగితే పిల్లల రెహబాము ఏం చేస్తాడంటే పెద్దల మాటలు వినకుండా అతని వయస్కుల యొక్క యవ్వనుల యొక్క మాటలు విని, ఇదిగో నా తండ్రి పెట్టిన కాడి కంటే నేను పెట్టే కాడి ఇంకా బరువైనది, నా తండ్రి నడుము కంటే నా వేలు ఇంకా బరువైనది అన్నట్టుగా పిల్లలు చెప్పి ప్రజలను కలవరపరుస్తాడు పిల్లలు. ఎవరో రెహబాము. ఇలా కలవరపరచడంతో ఏమైపోతుందంటే ఇశ్రాయేలీలు ఎవరైతే పిల్లరా 10 గోత్రాల మంది ఉన్నారో, యూదా బెన్యామీను తప్ప, ఈ 10 గోత్రాల వారు ఏమైపోతారంటే యెరోబామును తీసుకుని పోయి పిల్లరా షోమ్రోనులో అతనిని రాజుగా నిలబెడతారు. ఎవరిని? యెరోబాముని. అంటే అక్కడ 10 గోత్రాల వరకు యెరోబాము రాజుగా కనబడతాడు, ఇక్కడ 2 గోత్రాల వరకు పిల్లరా రెహబాము రాజుగా కనబడతాడు. అలా పిల్లరా రాజ్యం అనేది రెండుగా చీలిపోవడం అనేది మనం చూస్తాం ఇక్కడ. ఎక్కడ? 12వ అధ్యాయంలో. 13వ అధ్యాయానికి వచ్చేసరికి దేని వల్ల 13వ అధ్యాయానికి వచ్చేసరికి యెరోబాము పిల్లరా ఇశ్రాయేలీల 10 గోత్రాల వారిని ఎవరినైతే పరిపాలిస్తున్నాడో యెరోబాము ఏం చేస్తాడంటే, అమ్మో ఈ ప్రజలు మామూలు వారు కాదు, నన్ను విడిచిపెట్టి దేవుడు యెరూషలేముకు వెళ్ళి దేవాలయంలో పూజించమని చెప్పాడు కదా, అయితే వీళ్ళు యెరూషలేముకు వెళ్ళారా మరలా తిరిగి రారేమో, వీరందరూ కలిసి యెరోబాముతో రెహబాముతో కలిసిపోతారు. రెహబాముతో కలిసిపోయి నా యొక్క రాజ్యం అనేది చిన్నదైపోతుంది, రెహబాము రాజ్యము పెద్దగా అయిపోతుంది, మరలా రెహబాము నన్ను నా మీద తిరుగుబాటు చేయించేమో అని పిల్లరా ఈ యొక్క యెరోబాము కుయుక్తి చేత ఏం చేస్తాడంటే దానులో ఒకటి పిల్లరా బేతేలులో ఒకటి 2 బంగారుపు దూడల్ని పిల్లరా చేయించి దానులో ఒకటి బేతేలులో ఒకటి పెడతాడు. అలా పెట్టి ఏమంటాడంటే, ఇదిగో ఇతడే మీ దేవుడు, ఐగుప్తు నుండి మిమ్మల్ని నడిపించిన దేవుడు ఇతడే అని పిల్లరా ప్రజలను యెరూషలేముకు వెళ్లకుండా దేవునిని ఆరాధించకుండా పిల్లరా ఇదిగో విగ్రహారాధన వైపు తిప్పుతాడు. విగ్రహారాధన వైపు. చూసారా పిల్లరా, ఇది ఈనాడే కాదు ఆనాటి నుంచి ఇది కొనసాగుతూ వస్తుంది. అయితే ఒక విధంగా మాట్లాడాలి అని అంటే ప్రజలు ఈనాడు కూడా కొన్ని బొమ్మలు పెట్టి ఎందుకు పనికిరాని, చలనం లేని, వినని, తినని, ఇలా చూడని ఇలాంటి బొమ్మలు పెట్టి ఇదిగో దాంట్లోనే దేవుడు ఉన్నాడు, దాంట్లోనే.
మానేసి ప్రకృతిలో ఉన్న బొమ్మ వస్తువులను పూజించినట్టుగా మనకు కనబడుతున్నారు. అవునా కదా? అవును పిల్లరా. కానీ వారి ఉద్దేశంలో ఏంటి? వారి ఉద్దేశంలో మేము దేవుణ్ణే ఆరాధిస్తున్నాము. అలాగే యెరోబాము పిల్లరా కూడా ఏం చేశాడంటే, మేము యెహోవాని ఆరాధిస్తున్నాం, యెహోవాని. అయితే యెహోవా ఎలా ఉంటాడనంటే ఇదిగో ఎలా దూడ రూపంలో ఉంటాడా? దూడ రూపంలో ఉంటాడా పిల్లరా దేవుడు? ఆలోచించండి, దేవుడు దూడ రూపంలో ఉంటాడా? దేవుడు ఎంత బాధపడిపోతాడో తెలుసా పిల్లరా ఈ మాట విని, ఈ పనులు చూసి. ఇశ్రాయేలీలు పిల్లర సినాయి పర్వతం మీదే ఇదిగో నాకు ఒక దూడ రూపాన్ని ఇచ్చారు వాళ్ళు. నేను ఎద్దు ఒక మేత మేసే ఎద్దున, నేను ఒక మేత మేసే ఎద్దున అలాంటి వాడిన? మరి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి దేవుడు చేసిన పనులను జ్ఞాపకం చేసుకుని పిల్లరా, దేవుడు ఎద్దులా ఉంటాడా పిల్లరా? మన కోసం కష్టపడి, మన కోసం ఈ ప్రకృతిని చేసి, మన కోసం ఎద్దుని చేసి, మన కోసం జంతువులను చేసి వాటిని చేస్తే మనం వాటిని దేవుడు కంటే దేవుడు ఎంత బాధపడతాడో ఆలోచించండి. ఎంత బాధపడతాడు. ఒక మట్టిలో నుంచి పిల్లరా, మట్టిలో నుంచి తీసిన మట్టి బొమ్మను దేవుడు అంటే దేవుడికి ఎలా ఉంటుంది? ఈ రూపమా దేవుడు? ఏ రూపమని చెబుతాం అమ్మా దేవుడికి? ఏ రూపమని చెబుతాం? ఇదిగో పలానా రూపంలో ఉంటాడు దేవుడు అని చెప్పడానికి దేవుడిని ఎప్పుడైనా చూసామా మనం? చూడలేని మతి లేని పిల్లరా, ఇదిగో మానవుని యొక్క మట్టి బుర్రతో ఆలోచించి చేసిన బొమ్మను దేవుడు అనడం అది అసలు ఎంత వాస్తవం చెప్పండి? ఏమైనా వాస్తవం అది కాదు కదా. అలాగే ఆనాడు కూడా పిల్లరా యెరోబాము ప్రజలని కలవరపరిచి బేతేలులో ఒకటి, దానులో ఒకటి పిల్లరా రెండు దూడ బొమ్మలను చేసి, బంగారపు దూడను చేసి ఇతడే మీ దేవుడు అని చెప్పి పిల్లరా యెరోబాము చేశాడు. కానీ వారు అనుకుంటున్నది ఏంటంటే ధర్మశాస్త్రాన్నే పాటించవచ్చు, ధర్మశాస్త్రాన్నే చదవచ్చు, కానీ పిల్లరా ఇదిగో మా దేవుడు ఇదే ఇదే అని పిల్లరా ఇదిగో ఆ యొక్క బేతేలుకు దానుకు వెళ్ళి ఆ యొక్క దూడ బొమ్మలకి మొక్కుతున్నట్టుగా మనం చూస్తాం పిల్లరా. అలా ఎంతో దౌర్భాగ్యపు, ఎంతో దుర్మార్గపు ధర పనిని చేసిన వాడుగా యెరోబాముని మనం చూస్తాం. ఇది 13వ అధ్యాయంలో మనం చూస్తాం పిల్లరా. 14వ అధ్యాయంకి వచ్చేసరికి పిల్లరా యెరోబాముకి పిల్లరా కుమారుడు ఉంటాడు. ఆ కుమారుడికి జ్వరం వస్తుంది. అయితే ఈ జ్వరం వస్తే కుమారుడి యొక్క జ్వరము తగ్గుతుందా లేదా అని భార్యను పిల్లరా అహియా అనే ప్రవక్త దగ్గరికి పంపడం జరుగుతుంది. మారు వేషంలో పంపుతాడు ఎవరో యెరోబాము. అయితే మారు వేషంలో పంపితే ప్రవక్త కదా, మరి తెలియదా పిల్లరా? చూద్దామా ఒకసారి 14 అధ్యాయము పిల్లరా 4 వచనం చూద్దాం.
14వ అధ్యాయము పిల్లరా, రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం. యెరోబాము భార్య ఆ ప్రకారము లేచి షిలోహునకు పోయి అహియా ఇంటికి వచ్చెను. అహియా వృద్ధాప్యము చేత కండ్లు కానరాని వాడై ఉండెను. కండ్లు కానరాని వాడై అంటే కండ్లు కనిపించని పరిస్థితి, కనిపించని పరిస్థితి అయితే కానవాడై ఉండెను. అంతటి యెహోవా అహియాతో సెలవిచ్చినదేమనగా, యెరోబాము కుమారుడు కాయిలాగు ఉన్నాడు గనుక అతని గూర్చి నీ చేత విచారించుటకే యెరోబాము భార్య వచ్చుచున్నది. ఆమె మారు వేషము వేసుకుని మరి ఒకత అయినట్టుగా వచ్చుచున్నది గనుక నేను నీకు సెలవిచ్చినట్టు నీవు ఆమెతో చెప్పవలెను. అంతలో అహియా ద్వారము లోపలికి వచ్చినామె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకుని వచ్చుట ఎలా? కఠినమైన మాటలు నీకు చెప్పవలెనని నాకు ఆజ్ఞ ఆయెను. పిల్లరా చెబుతున్నాడు అహియా అనే ప్రవక్త చెబుతున్నాడు. ఇదిగో దేవుడు ఆల్రెడీ నాకు చెప్పాడు, మారు వేషంలో వస్తే నువ్వేదో నిన్ను దీవిస్తానంటున్నాడు అహియా ప్రవక్త. కండ్లు కనిపించవు అయినప్పటికీ ప్రవక్త, దేవుని ప్రవక్త కదా. మరి దేవుని ప్రవక్త అయితే దేవుడు ప్రతిదీ చెప్తాడు. అలాగే చెప్పాడు, ఇదిగో నువ్వు వచ్చావు కదా, నీ కుమారుడు బ్రతకడు అని చెప్తాడు పిల్లరా. చివరికి బ్రతకడు అని చెప్తాడు. అలాగే పిల్లరా ఇంటికి వెళ్ళే లోపే కుమారుడు మరణించినట్టుగా మనం చూస్తాం. ఈ 14వ అధ్యాయం పిల్లరా అదే చూస్తాం, అదే సందర్భం. అలాగే ఇదే 14వ అధ్యాయంలో పిల్లరా యెరోబాము యొక్క వంశానికి శాపం అనేది రావడం మనం చూస్తాం. ఎవరి ద్వారా? ఏలియా గారి ద్వారా. యెరోబాము యొక్క పిల్లరా యెరోబాముకి శాపం అనేది రావడం చూస్తాం. యెరోబాము యొక్క మరణం అనేది చూస్తాం పిల్లరా. అలాగే నాదాబు అటు రాజుగా నాదాబు పిల్లరా యూదా రాజ్యాన్ని పరిపాలించిన వాడుగా మనం చూస్తాము. ఒక్క నిమిషం పిల్లరా, 14వ అధ్యాయము 21వ వచనం చూద్దాం పిల్లరా. 21. యూదా దేశమందు సొలొమోను కుమారుడైన రెహబాము ఏలుచుండెను. రెహబాము 41 సంవత్సరముల వాడైనప్పుడు ఏలనారంభించెను. తన నామం ఉంచుటకై ఇశ్రాయేలీల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకొనిన మందు అతడు 17 అమ్మోనీయురాలు, ఆమె పేరు నయమా. యూదావారు యెహోవా దృష్టికి కీడు చేసి తమ పితరులు చేసినదంతటిని మించినట్లుగా పాపము చేయుచు ఆయనకు రోషము పుట్టించిరి. ఎట్లనగా వారును ఎత్తైన ప్రతి పర్వతము మీదను పచ్చని ప్రతి వృక్షము క్రిందను బలిపీఠములను కట్టి విగ్రహములను నిలిపి దేవతా స్తంభములను ఉంచిరి. మరియు పురుషగాములు సహా దేశమందుండిరి. ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేయు హేయ క్రియల ప్రకారము యూదా వారును చేయుచు వచ్చిరి. ఇలా చివరికి ఏమైపోయిందో చెప్పనా? రాజ్యము అటు పాడైపోయింది, ఇటు పాడైపోయింది. మేమేమైనా తక్కువ, మేమేమైనా తక్కువ అని పిల్లరా వీళ్ళు కూడా ఏమైపోయారంటే దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఇదిగో పిల్లరా ఆ యొక్క ఇశ్రాయేలీల రాజ్యం నుంచి పిల్లరా కనాను దేశం నుంచి దేవుడు ఎవరినైతే చల్లా చెదరు చేసేసాడో అసలు మీరు ఇక్కడ ఉండకూడదని పిల్లరా కనానీయులను దేవుడు వెళ్ళగొట్టడు. అలా వెళ్ళగొట్టిన వారి యొక్క హేయ క్రియలు మొత్తం చేయడం అనేది ప్రారంభించారు. ఇక్కడ వారు ప్రారంభించారు. అలా పిల్లరా మొత్తంగా మనం చూడగలిగితే ఇదే 14 అధ్యాయంలో యెరోబాము అలాగే రెహబాము ఇద్దరు మరణించినట్టుగానే మనం చూస్తాం, 15 అధ్యాయానికి వచ్చేసరికి ఆ తిన్నట్టుగా మనం చూస్తాం. దారుణంగా ఒక కుక్క చావు అంటారు చూడండి, ఇంచుమించు అధ్యాయానికి వచ్చేసరికి అబియా రాజుగా ఉంటాడు పిల్లలు. అబియాము అనగా అయితే ఇక్కడ ఒక మంచి మాట మాట్లాడుతాడు పిల్లరా దేవుడు. చూద్దాం 15వ అధ్యాయము 4 వచనం చూద్దాం. 15వ అధ్యాయము 4 వచనం ఒకసారి చూద్దాం. 15వ అధ్యాయము 4 వచనం. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను. పిల్లరా దేవుడు చెబుతున్నాడు, దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు దావీదు గారి గురించి. ఇదిగో దావీదు ఎలాంటి వాడో తెలుసా? దావీదు కేవలము ఒక ఊరియా విషయంలో తప్ప మరి ఏ విషయంలోనూ అసలు పాపం చేయలేదని చెప్తున్నాడు పిల్లరా. ఈ బాబోయ్, అసలు అలాంటి సర్టిఫికెట్ ఎవరైనా మనం పొందుకోగలమా? ఆ విషయంలో తప్ప మరి ఏ విషయంలోనూ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన వాడుగా కనపడలేదంటే అసలు దావీదు గారి యొక్క జీవితం ఎంత ఎంత యథార్థవంతమైన జీవితం పిల్లరా. అసలు ఒక మనిషి అసలు అలా ఎలా బ్రతకడం పిల్లరా ఆలోచించారు ఎప్పుడైనా? మనం కూడా పిల్లరా అనుకుంటాం, కానీ ప్రతి దానిలో ఏదో ఒక దానిలో మనం పడిపోవడము, దేవునికి వ్యతిరేకంగా బ్రతకడము, లేదా చెప్తున్నాడు. ఇదిగో దావీదు అలా బ్రతికాడు ఒక్క ఊరియా విషయంలో తప్ప. లేదా మనము కూడా ఇదిగో ఒకప్పుడు వాక్యం విన్నప్పుడు ఎలా బ్రతికుండొచ్చు, కానీ బ్రతికి విన్న తర్వాత ఇదిగో నా కుమార్తె నా కుమారుడు ఇలా బ్రతికాడు, ఇలా బ్రతికాడు, అసలు ఏంటా జీవితము, ఏంటా జీవితం అని పిల్లరా దేవుడు మన కోసం కూడా చెప్పగలగాలి. దేవుడు మన కోసం కూడా చెప్పగలగాలి దేని వల్ల. అలా పిల్లరా దావీదు గురించి దేవుడు ఇక్కడ చెప్పడం. అలాగే ఇదే అధ్యాయంలో పిల్లరా ఆశ, అబియా కుమారుడైన ఆశ కూడా, అబియాము కుమారుడైన ఆశ కూడా పిల్లల రాజు కావడం మనం చూస్తాం 15వ అధ్యాయంలో. అలా ఇద్దరు రాజులను మనం దీనిలో చూస్తాం. అయితే 16వ అధ్యాయంకి వచ్చేసరికి ప్రియదేని వల్లరా, 16వ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీల రాజు పిల్లరా ఒకరిని ఒకరు వారు చంపుకోవడం, ఒకరి మీద ఒకరు పిల్లరా తిరుగుబాటు చేసుకోవడం అనేది అటువైపు కనిపిస్తుంది మనకి. ఇశ్రాయేలీల రాజ్యాల పరిపాలన చూస్తే వారి జీవితంలో పిల్లల తిన్నంగా ఉన్నట్టు లేరు వాళ్ళు. వాళ్ళు ఒక్క రాజు కూడా అసలు ఆ దేవునికి ఒక్కడంటే ఒక్కడు కూడా నచ్చలేదు. ఎందుకనంటే పరిపాలించిన 19 మంది పిల్లలు ఎంతో క్రూరంగాను, అందరూ దేవుని విడిచిపెట్టి కేవలము యెరోబాము చర్యలన్నీ వారి యొక్క ఎవరైతే యెరోబాము మొట్టమొదటిగా పిల్లరా ఉన్నాడో వాడి చర్యల్లోనే వీరందరూ నడుచుకున్నట్టుగా మనం చూస్తాం. అలాగే.